నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. అక్క, క్రోధినామ సంవత్సరంలో ఆ మరి ఆఖరిగా వస్తున్నటువంటి సంకష్టహర చతుర్థి, బాలచంద్ర సంకష్టహర చతుర్థి, ఫాల్గుణ బహుళపక్ష చతుర్థిని మనం సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటాము.
అవును. హ్మ్.
ఆ అయితే మరి ఈ బాల చంద్ర సంకష్టహర చతుర్థిని ఎలా జరుపుకోవచ్చు, అలాగే ఆ ఇంక ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి ఆఖరి చతుర్థి అంటే ఇన్నాళ్ళు ఇన్ని నెలలు చేయాలి అని ఉంటుంది కదా, అలా కాకుండా ఈ ఒక్క నెల చేయొచ్చా ఆ అని అనుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇది ఉత్తరాయణంలో ఉంది కాబట్టి మరి ఎటువంటి ఫలితాలను ఇస్తుంది సంకష్టహర చతుర్థి కనుక చేసుకుంటే, వినాయకుడిని ఎలా కొలుచుకోవచ్చు ఇత్యాది విషయాలు ఒక్కసారి మీ ద్వారా.
హ్మ్. తప్పకుండా చెప్తాను పద్మిని. ఒక్కొక్క ఆహ్, సంకటహర చతుర్థికి మనం ఒక్కొక్క పేరు చూస్తున్నాం. బాలచంద్ర సంకష్టహర చతుర్థి.
ఎంత బాగుందో కదా పేరు.
అవును. చాలా బాగుంది. అయితే ఆ వినాయకుడు వరమిస్తాడనమాట చంద్రుడికి. ఆహ్, నేను నిన్ను ధరిస్తాను అని చెప్పి తలపైన ధరిస్తాడనమాట. ఎలా అయితే వినాయకుడు కూడా ధరిస్తాడు.
వినాయకుడు కూడా ధరిస్తాడా?
ఒక్కసారి పండు తీసుకొస్తాడనమాట బ్రహ్మ. అప్ మా ఆ మ్యాంగోని అంటే ఆ మామిడి పండుని.
<laughs>
మామిడి పండుని తీసుకొని వచ్చి బ్రహ్మ ఇచ్చినప్పుడు ఆ పరివారంగా ఉంటారనమాట. అంటే పార్వతీదేవి, వినాయకుడు, శివుడు, అలాగే వినాయకు ఆహ్, కార్తికేయుడు ఉంటారు.
కార్తికేయుడు.
నలుగురు ఉన్నప్పుడు ఇస్తే ఇది నేను ఎవరికి ఇవ్వాలి అని చెప్పి ఆలోచిస్తారనమాట ఆయన. ఆలోచించి ఆయన ఏం చేస్తారంటే చిన్న పిల్లవాడు కదా అని చెప్పి కార్తికేయుడికి ఇస్తారు. ఇచ్చినప్పుడు అలుగుతాడనమాట.
వినాయకుడా?
హ్మ్. వినాయకుడు అలిగి అలిగి ఇలా చేస్తావా నువ్వు, ఒక్కటే తీసుకొస్తావా, పిల్లలు ఇద్దరు ఉన్నారని తెలీదా నీకు అని అంటే, అయ్యో నేను తప్పు చేశాను నన్ను క్షమించండి అని చెప్పి వినాయకుడిని పాదాలు పట్టుకుంటారు బ్రహ్మ. అయితే చంద్రుడు చూసి నవ్వుతాడనమాట. ఇదేమిటి నవ్వు నవ్వుతున్నావా అని చెప్పి అతనికి శాపం ఇస్తారు వినాయకుడు. నువ్వు ఇలా ఇంకా నీ కళలన్నీ ఏమి ఉండవు అని చెప్పి చెప్తారనమాట. అన్నప్పుడు అందరూ వచ్చి మళ్ళీ ప్రార్థిస్తారు, ఇదేమిటి ఇలా మీరు చేస్తే కనుక చంద్రుడు ఆ తేనె రావడానికి కూడా చంద్రుడు కారణం అన్నమాట. తేనె వృద్ధి అవ్వాలి అంటే చంద్రోదయం అవ్వాల్సిందే,
అందులో నుంచి ఔషధి గుణాలు ఉత్పన్నమయ్యి
ఆ ఉత్పన్నమవుతాయి. అలాగే మీకు మనకి ఏవైతే వ్యవసాయం అవుతుందో కనుక ఆ వాటికి కూడా చంద్రోదయం అనేది చాలా ఇంపార్టెంట్.
ఆబ్వియస్ చంద్రుడే, చంద్ర కిరణాలే ఉపయోగపడతాయి.
కేంద్ర చంద్రకిరణాలు ఉపయోగపడతాయి. ఇలా మరి మీరే కదా ఆయనకి పవర్స్ అన్ని కూడా ఇచ్చారు, మరి ఇప్పుడు మీరే ఆయన కళలన్నీ లేవు అని అంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పినప్పుడు చంద్రుడికి మళ్ళీ ఆ శాపం అనేది నిర్మూలిస్తాడు. శాపం నిర్మూలించాలి అంటే ఆయన ధరించాలన్నమాట. ఆ పవర్స్ అన్ని రావాలి అని అంటే ఆయన ధరించాలి కాబట్టి స్వామి ధరిస్తారు. ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే బ్రహ్మకాళ్ళు పట్టుకున్నాడా, ఆయనకి కోపం ఉండి ఈయన కోపాన్ని నియంత్రించుకోలేకపోయాడా, ఇదంతా కాదు.
అసలు పండు గురించి అలా అడుగుతాడా వినాయకుడు?
అలా అవన్నీ కాదు.
ఇవన్నీ కాదు, ఆంతర్యం ఏదో ఉంది.
ఆంతర్యం ఏంటి అని అంటే ఆ ఇప్పుడు చూడండి, మనకి ఏదైనా పని కావాలి అని అంటే మానసికంగా మనం చాలా సన్నిద్ధంగా ఉండాలి, దృఢంగా ఉండాలి.
ఏమిటి? ఉమ్. దృఢంగా. ఉమ్. ఉమ్.
అలాగే మన మేధస్సు అనేది కూడా చాలా బాగా పనిచేయాలి, అవునా కాదా?
ఉమ్. ఉమ్. అవును.
ఎటువంటి విఘ్నాలు రాకుండా కూడా ఉండాలి.
ఉమ్.
అప్పుడు అసలు ఎలాంటి విఘ్నాలైనా రాకుండా ఉండాలి. మనకి మానసికంగా కూడా మనకి ధైర్యం అనేది కావాలి అంటే ఈ బాలచంద్ర సంకట చతుర్థి చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే పిల్లలకి మేధస్సు పెరగాలి అంటే ఇప్పుడు చూడండి, ఎగ్జామ్స్ రాసే టైం చూడండి, మరి ఏ సంకటహర చతుర్థికైనా ఉండొచ్చుగా, మనం కరెక్ట్గా ఎగ్జామ్ రాసే టైంకే ప్రకృతి మనకి వరంగా ఇచ్చిందని కూడా మనం భావించవచ్చు.
ఉమ్. అవును అవును. ఉమ్. అక్క
అలా పిల్లల మేధస్సు పెరగాలని కూడా మనం ఈ సంకష్టహర చతుర్థి చేసుకోవచ్చు అన్నమాట. ఇలా మనం చేసేటప్పుడు ఏం చేయాలి అని అంటే పొద్దున్నే ఉపవాసం ఉండాలి. అలాగే సాయంత్రం పూట పూజ చేసుకోవాలి. ఇక్కడ మనము బాలచంద్ర అంటే స్వామివారికి చంద్రుడికి సంబంధించింది ఏదైనా సరే కొంచెం చిన్న వెండి ఇట్లా అనేది సమర్పించుకుంటే చాలా మంచిది వినాయకుడికి.
వినాయకుడికా? ఎలా?
మీరు హుండీలో వేయచ్చు, అలాగే గుడికెళ్ళి హుండీలో వేయచ్చు, లేదా ముందు రోజు ఏదన్నా ఒక కాయిన్ తీసుకొని వచ్చుకొని ఆ రోజే పొద్దున పూట కాయిన్ తెచ్చుకొని సాయంత్రం పెట్టి పాలు పంచామృతంతో ఆ వెండి ఆ వెండి మీద వినాయకుడి బొమ్మ ఉంటుంది, అలాగే వెనకాల లక్ష్మీ వినాయక సరస్వతులు కూడా ఉండి ఉంటారు.
ఆ గుడికెళ్ళి వేసేయమంటారు. ఉమ్. అవును
అది తీసుకొచ్చి చక్కగా పంచామృతంతో అభిషేకం చేసుకొని అది చక్కగా నెక్స్ట్ డే మార్నింగ్ క్లీన్ చేసేసుకొని అది మీరు పెట్టుకోవచ్చు అనమాట.
పెట్టుకోవచ్చు
అలాగే ఈసారి మనం ఏం చేయాలి అని అంటే చక్కగా అనుకోకుండా సోమవారం వచ్చింది. సోమవారం నాడు ప్రదోష సమయంలో చక్కగా శివుడికి కూడా పూజ చేసుకొని అలాగే వినాయకుడికి పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే చంద్రశేఖరాష్టకం చదువుకుంటే గనక మానసిక సమస్యలు ఏమన్నా ఉంటే గనక తప్పకుండా తొలగిపోతాయి అని గుర్తుపెట్టుకోవచ్చు అన్నమాట.
ఖచ్చితంగా. అలాగే మీరు ఒకవేళ హుండీలో వెయ్యాలి అని అనుకుంటే కనుక ఇలా మీరు ఈ కాయిన్ తెచ్చుకున్నది కూడా వేసేయచ్చు కదక్క, ఇవ్వచ్చు, స్వామికి సమర్పించవచ్చు.
ఆ ఇవ్వచ్చు.
ఏవైనా దీపాలు కూడా దానం చేయొచ్చా?
దీపదానం ఎప్పుడు చేసినా చాలా మంచిది పద్మిని.
అంటే వెండి కుందులు ఉంటాయి కదా, అవి ఏమైనా దానం చేయొచ్చా?
ఆ వెండి కుందులు కూడా ఆ అవేమన్నా దానం చేసుకోవచ్చు. లేదు అంటే కనుక దీపం దీపాలు వెలిగించండి ఆవు నేతితో అని చెప్పి గుళ్ళో ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
గుళ్ళో ఇవ్వచ్చు.
అలాగే పిల్లలు చాలా సంతోషపడేటట్టుగా చేయాలన్నమాట. బాలచంద్రము అంటే పిల్లలు చాలా ఆనందపడేటట్టుగా చేయాలి. వాళ్ళకి ఏమైనా పెన్లు కానివ్వు, లేకపోతే కనుక బుక్స్ కానివ్వండి. అంటే పెన్లు మళ్ళీ గిఫ్ట్గా ఇవ్వద్దన్నారు కదా మేడం అని అనుకుంటే కనుక ఇక్కడ మీరు గిఫ్ట్గా ఇవ్వట్లేదు, మనం ఏం చేయాలంటే ఆశీర్వదించి ఇస్తున్నాం పిల్లలకి అని చెప్పి పూజలో చక్కగా పెన్లు పుస్తకాలు అవి పెట్టి అది కూడా సమర్పించవచ్చు.
పిల్లలు
లేదు అంటే కనుక రామ్ రామకోటి పుస్తకాలు ఉంటాయి చక్కగా, అవి కూడా చక్కగా నూట ఎనిమిది ఓన్లీ వన్ నాట్ ఎయిట్ రాసేవి కూడా ఉన్నాయి. అవి కొని అవి దేవుడి దగ్గర పెట్టి అవి పిల్లల చేత రాయించండి అని చెప్పి కూడా ఇవ్వచ్చు అన్నమాట.
మంచి ఆలోచన. ఓకే అక్క.
శ్రీరామచంద్రమూర్తి కదా.
<laughs>
శ్రీరామచంద్రమూర్తి, ఇది బాలచంద్ర సంకష్టహర చతుర్థి, సరిపోయింది, అందుకే అలా పలికించాడేమో.
సంకటహర చతుర్థి. హ్మ్. హ్మ్.
సరే అక్క, అయితే స్వామివారికి అంటే సంకష్టహర చతుర్థి అంటే ఆ వినాయకుడికి సంబంధించి కాబట్టి వినాయకుడికి నివేదనకి పెద్ద పాత్రే వేస్తుంది.
అవును.
నివేదన ఆయనకి ఉండ్రాళ్ళ ప్రియుడు అయినప్పటికీ ప్రత్యేకంగా స్వామివారికి సమర్పించడం. ఇంకొక ప్రశ్న, ఈ ఒక్క సంకష్టహర చతుర్థి కూడా చేయొచ్చు, ఇప్పుడు దాకా చేయలేదు కంటిన్యూగా అనుకున్న వాళ్ళు చేయొచ్చు.
చేయొచ్చు. తప్పకుండా చేయొచ్చు. అట్లాగే మీరు మోదకాలు పెడితే చాలా ఇష్టం.
వినాయకుడు
బాలచంద్రుడు. మోదకాలంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ మ సంకష్టహర చతుర్థికి ఉండ్రాళ్ళు కాకుండా మోదకాలు పెడితే కూడా చాలా మంచిదన్నమాట.
దానికైనా సంఖ్య ప్రాధాన్యత ఉందా?
ఇరవై ఒకటి ఏదైనా స్వామికి ఇరవై ఒకటి పెడితే చాలా మంచిది. హ్మ్. అలాగే మీరు ఆహ్, మనం స్విచ్ వర్డ్స్ గురించి కూడా చెప్తున్నా.
ఎగ్జాక్ట్లీ నేను అడగబోయాను, స్విచ్ వర్డ్స్ కూడా ప్రత్యేకంగా చెప్తారు కదా.
<chuckles> స్విచ్ వర్డ్స్ చెప్తూ ఉంటాం కదా! ఈసారి చాలా మంచి స్విచ్ వర్డ్. మీరు అనుకున్న పనులు, మీ పిల్లల వివాహాలు గాని, చదువులు కానివ్వండి, మీకు అనుకున్నవన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఆహ్, లలితం చంద్రశేఖరం, ఆహ్, లలితం బాలచంద్రం, లలితం గణేశం.
అబ్బా ఓ
ఈ మూడు, మూడు ఒకటే స్విచ్ వర్డ్ అన్నమాట. లలితం చంద్రశేఖరం, లలితం బాలచంద్రం, లలితం గణేశం. అసలు ఎలాంటి పనులన్నా కూడా అయిపోతాయి అన్నమాట.
నూట ఎనిమిది సార్లు చదువుకోమంటారా?
మొత్తం నూట ఎనిమిది సార్లు చదువుకుంటే చాలా మంచిది.
ఇప్పుడు ఉపవసించలేని వారు లేని వారు, చేయలేమండి ఇవన్నీ అనుకునే వాళ్ళు ఈ స్విచ్ వర్డ్ కూడా చదువుకోవచ్చు కదా?
ఆ! చదువుకోవచ్చు, చక్కగా చదువుకోవచ్చు. మీరు ఎలాగో ముందు రోజే చూసారు అంటే, ఇది ఆ రోజే చూసారనుకోండి, పూజ చేసుకున్న వెంటనే చూసారు, గబగబా మళ్ళీ నూట ఎనిమిది సార్లు ఎక్కడ కూర్చుంటే అక్కడ చక్కగా చదువుకోవచ్చు.
తప్పకుండా అలా చదువుకుని పరిపూర్ణ వినాయక అనుగ్రహాన్ని పొందితే ఎటువంటి విఘ్నాలు కూడా వచ్చేటటువంటి పరిస్థితే ఉండదు, అది నిస్సందేహం.
హుహు. అవును.
ఇది ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొంది ఆ నూతన సంవత్సరాన్ని చాలా అత్యంత ఉత్సాహంతో చాలా చాలా అద్భుతం ఆయన ఆశీర్వాదాలతో మొదలైందంటే ఇంకా బాగుంటుంది కదా.
<chuckles> హ్మ్. అవును. అవును.
విశ్వావసు నామ సంవత్సరాన్ని మనం మొదలు పెడదాము.
అవును. <chuckles>
రైట్ అక్క, చాలా అద్భుతంగా మాకు వివరించారు.